నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక అడవిలోకి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు కట్టెలు కొట్టుకోవడానికి. ఇద్దరి దగ్గర ఒకే రకమైన గొడ్డళ్ళున్నాయి. వాళ్ళు నరకాలనుకున్నటువంటి చెట్లు కూడా ఒకే ఎత్తులో ఒకే మందంతో ఉన్నాయి. వెళ్ళడంతోనే మొదటి వ్యక్తి ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి గొడ్డలి వేటు వేస్తూ నరకడం మొదలుపెట్టాడు. రెండో వ్యక్తి ఆ పక్కనే కూర్చుని తన గొడ్డలి తీసి పదును పెట్టుకుంటూ ఉన్నాడు. చూసాడు మొదటి వ్యక్తి, నీకేమన్నా మతిపోయిందా ఏంటి? ఉన్న సమయమే ఒక పూట, కొట్టిన కట్టెలన్నీ కూడా మూటగట్టుకుని ఇంటికి చేరేసరికి సాయంత్రం అవుతుంది. ఉన్న కొద్ది సమయాన్ని ఈ చెట్టు కొమ్మలు కొట్టడానికి వినియోగించడం కాకుండా తీరిగ్గా కూర్చుని నీ గొడ్డలి పదును పెట్టుకుంటూ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నావేంటోయ్ అని పరిహాసం ఆడి ఇంకా తన చెట్టు వైపు తిరిగి కొట్టుకుంటూ కూర్చున్నాడు గొడ్డలితో. ఆ రెండో వ్యక్తి తన పనిలో నిమగ్నమైనటువంటి మొదటి వ్యక్తితో అంటున్నాడు, నేనేమీ సమయం వృధా చేసుకోవటం లేదు, నా పని సులభంగా జరగడానికి కావలసినటువంటి ముందస్తు ఏర్పాటు చేసుకుంటున్నాను. అంటే వీడేదో ఇలాగే మాట్లాడతాడు ఎప్పుడును అన్నట్టుగా నిర్లక్ష్యంగా ఓ చూపు పారేసి మొదటి వ్యక్తి తన పనిలో లీనమయ్యాడు. ఒక గంట గడిచింది. చెమట్లెక్కేసాయి ఆ వ్యక్తికి, ఒళ్ళంతా తడిసిపోయింది. చెట్టు పావుభాగం కూడా కొట్టడం పూర్తి కాలేదు. అతని గొడ్డలి అప్పటికే మొద్దుబారిపోయి ఉంది. కొడుతూ ఉంటే చెట్టులోకి దిగనంటోంది, మొరాయిస్తోంది. బలంగా చెట్టులోకి దిగ్గొట్టడం కోసం తన శక్తినంతా ఉపయోగిస్తూ ఉన్నాడు.
శ్రమ అయితే ఎక్కువైంది కానీ అనుకున్న ఫలితం రాలేదు. అనుకున్నంతగా కట్టెలు కొట్టలేకపోయాడు, అలసిపోయాడు. ఆ చెట్టు మొదలే కూలబడ్డాడు కాసేపు విరామం తీసుకుందామని. అప్పటిదాకా తన గొడ్డలిని పదును పెట్టుకుంటూ ఉన్నటువంటి రెండో వ్యక్తి లేచాడు, తన చెట్టు వైపు వెళ్ళాడు. చాలా సునాయాసంగా ఎటువంటి అలసట లేకుండా చక్క చక్క చక్కమని కట్టెలు కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఒక అరగంట గడిచిందో లేదో తను అనుకున్నట్లుగా చెట్టు పైనుంచి కింద వరకు శుభ్రంగా ముక్కలు ముక్కలుగా కట్టెలు కొట్టేసాడు. తను తెచ్చుకొచ్చినటువంటి తాడుతో కిందన పడ్డ కట్టెలన్నింటినీ కూడా ఒక మూపుగా కట్టేసాడు, బిగించేసాడు. బిగించేసి ఒక్కసారి మొదటి వ్యక్తి వైపు చూస్తూ, మిత్రమా, పనిలో కష్టపడాలి, అందులో ఏ సందేహము లేదు. అయితే మనం పడే కష్టం తక్కువ సమయంలో సమర్థమైనటువంటి ఫలితాన్ని ఇవ్వాలి అంటే మనం ఉపయోగించే పరికరాలు పదునుగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఎదురుగుండా చెట్టంత పనుంది కదా అని ఆవేశపడిపోయి దూకేసి మన పరికరాలు ఎలా ఉన్నాయో చూసుకోకుండా పని మొదలు పెడితే అనుకున్న ఫలితం రాదు సరికదా, మొదలెట్టిన కాసేపట్లోనే అలసిపోతాము. మనకి మన పని మీద విసుగొస్తుంది కూడా, ఎంత కష్టపడ్డా అనుకున్న ఫలితం రాలేదేంటా అని. అలా కాకుండా మనం ఎదురుకుండా ఉన్నటువంటి పని ఏంటి, ఆ పనికి కావలసినటువంటి మన పరికరాలు ఏంటి, వాటిని మెరుగుపరుచుకున్నట్లయితే, పదును పెట్టినట్లయితే చాలా సునాయాసంగా ఎంతో పని ఆస్వాదిస్తూ సంతోషంగా మనం చేయగలం. కావాల్సిన ఫలితాలు కూడా అనుకున్న దానికన్నా ఎక్కువ నాణ్యతతో రాబట్టగలం అని రెండో వ్యక్తి చెప్తాడు. ఆ రెండో వ్యక్తి చెప్పిన మాట కేవలం కట్టెలు కొట్టుకునే వాళ్ళకే కాదు, మనందరికీ వర్తిస్తుంది. ఏ పనైనా చేసేటప్పుడు ఆ పని ఏం చేయాలి, ఎలా చేయాలో మనకు తెలుస్తుంది. చాలామంది కళ్ళు మూసుకుని దూకేస్తాం. కానీ దానికన్నా ముఖ్యంగా ఆ పని చేయడానికి అవసరమైనటువంటి నైపుణ్యాలు మన వద్ద ఉన్నాయా లేదా, ఆ నైపుణ్యాలని సాధన చేసి మన సామర్థ్యాన్ని మెరుగుపరుచుకున్నట్లయితే మనం చాలా సులువుగా మనం చేపట్టిన పని పూర్తి చేయగలము. మనం అనుకున్న ఫలితాన్ని మరింత నాణ్యమైనదిగా, ఎక్కువ మందికి ప్రయోజనం కలిగించే విధంగా రాబట్టగలం. కాబట్టి ఏ పనైనా మొదలుపెట్టే ముందర మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఆ పని చేయడానికి కావాల్సినటువంటి నైపుణ్యాల్ని పదును పెట్టుకోవాలి. అందుకనే అంటుంటారు, కత్తి సానబెట్టాలి యుద్ధానికి వెళ్లే ముందు, గొడ్డలి పదును పెట్టాలి చెట్లు నరికే ముందు. ఒక పని మొదలుపెట్టే ముందు మన బుద్ధి సామర్థ్యాన్ని మెరుగుపరుచుకోవాలి, మన నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. అవసరమైతే కొత్త నైపుణ్యాలలో శిక్షణ తీసుకోవాలి. అప్పుడే మనం గెలుపొందడం వేరు, నాణ్యమైన గెలుపుని పొందగలం.